ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలంలో 14 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. 14 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. పీసీపల్లి మండలంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఊర్లో నుండి కానీ తార్ రోడ్లో నుంచి కానీ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. పొలంలో కారు వెళ్తుందండి. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే ఈ 14 ఎకరాల విస్తీర్ణం గల పొలంలో 2 బోర్లు ఉన్నాయండి. 2 బోర్లు కూడా పుష్కలంగా ప్రతి 2 బోర్లు కూడా ఒక్కొక్క బోరు 3 ఇంచుల వాటర్ వస్తుంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. చూస్తున్నారుగా బోరు పుష్కలంగా వాటర్ ఉన్నాయండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఈ పొలం ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక రేటు విషయం వచ్చేసరికి ఒక ఎకరా 8 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నారండి. ఇది రెండో బోర్ అండి. 14 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా ధర కేవలం 8 లక్షల రూపాయలు మాత్రమే. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, ఫుల్ వాటర్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్. ఊర్లో నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది.